ఐలకట్టు ఐలెస్స, బల్లకట్టు హైలెస్స, భద్రబాబు హైలెస్స, అక్కడ పట్టు హైలెస్స, ఏలియల్ల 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 హైలెస్స ఏలియల్ల ఏలియల్ల ఏలియల్ల. సాపసుట్టి హైలెస్స, సంకనెట్టు హైలెస్స, సందమామ హైలెస్స, సక్కంగా హైలెస్స. సాపసుట్టి హైలెస్స, సంకనెట్టు హైలెస్స, బంగారు సీతమ్మ. ఏలియల్ల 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 హైలెస్స ఏలియల్ల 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 హైలెస్స ఏలియల్ల ఏలియల్ల ఏలియల్ల.
కూడా సత్కరిస్తున్నారు.
వాణి గారు ఒకసారి.
చాలా వారికి ప్రదానం చేయడం జరుగుతోంది.
వేరే ఇప్పుడు ప్రోగ్రామ్ వేరే మారిపోయి ఉండాలనుకున్నాను, కానీ మధ్యాహ్నం నాకు చేంజ్ అయ్యి నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఆన్ the way ఒక ప్రోగ్రామ్ ఉంది, అది జస్ట్ అలా కనిపించేసి నేను వెళ్ళాలి. I'm just hurrying up with my speech అండి. Sorry, don't misunderstand me. నేను ముఖ్యంగా ఈరోజు యాక్చువల్గా నేను ఈ ప్రోగ్రామ్ జంప్ చేయవచ్చు, బట్ సంధ్య కారణం ఏంటంటే దాదాపు నాకు 10-15 సార్లు ఒక 2-3 నెలల నుంచి ఆవిడ ఫోన్లు చేస్తూనే ఉన్నారు, మెసేజ్లు వేస్తూనే ఉన్నారు. నాకు చాలా షూటింగ్స్ అంటే అవుట్ ఆఫ్ హైదరాబాద్ అండి, చాలా ఈ 3-4 మంత్స్ నుంచి I'm travelling lot. Airport వాళ్ళకి తెలుసు, early morning, late nights and all that. So నేను I kept on postponing, but ఎందుకు సంధ్యా గారు she was very particular. ఆఖరికి మీరు ఎప్పుడు డేట్ ఇస్తారంటే చాయిస్.
నమస్కారం అండి అందరికీ. నా పేరు పద్మజ విశ్వాస్. ప్రముఖ డివోషనల్ అంటే భక్తి సంగీతం, అలాగే సాంప్రదాయ జానపద సంగీతంలో నేను నేర్చుకున్నాను. ఇది కాకుండా నేను క్లాసికల్ కూడా సర్టిఫైడ్ క్లాసికల్ సింగర్ని కూడాను. ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాను ఇప్పటిదాకా దేశ విదేశాల్లో అంతా కూడా. ఈ అవకాశం అనేది నాకు దొరకడం, సంధ్యారాణి గారు, పాలపర్తి సంధ్యారాణి గారు నాకు ఈ అవకాశం ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ ప్రోగ్రామ్ అనుకోవాలి ఇది నాకు. ఎందుకంటే ఆవిడ సడన్గా నాకు కాల్ చేసి మీ ప్రోగ్రామ్ పెడుతున్నా అన్నారు. దానికి నేను చాలా అది సంతోషిస్తూ అలాగే ఆశ్చర్యకరంగా ఉండింది నాకు. ఆవిడ నాకు ఈ అవకాశం ఇవ్వడం, అదే తంతు ఇంకా నేను కూర్చొని దీనికోసం ప్రిపేర్ అవ్వడం అనేది ఆవిడ నాకు సెకండ్ ఇన్నింగ్స్ నాకు ఇచ్చారని అంటున్నా నేను. ఇందాక కూడా సభాముఖంగా నేను తెలియజేశాను, ఈవిడ నాకు సెకండ్ ఇన్నింగ్స్ ఇచ్చారు. 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను స్టేజ్ ప్రోగ్రామ్ అనేది, ఇంత భారీ ప్రోగ్రామ్ అనేది సడన్గా ఒకటేసారి చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంక ఇక్కడి నుంచి నాకు ఇదొక పెద్ద ఎంకరేజ్మెంట్ అని చెప్పాలి, ఆవిడ నాకు ఒక మోటివేషన్ అని చెప్పాలి. సంధ్యారాణి గారు నాకు గత 8 సంవత్సరాలుగా పరిచయము. ఆవిడ నాకు ఆవిడకి నాకున్న సాన్నిహిత్యంతో ఆవిడ సడన్గా నాకు నాది ప్రోగ్రాం పెట్టడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీడియా వాళ్ళందరికీ కూడా నా అనేక కృతజ్ఞతలు, వందనం కూడా. నాకు 7వ సంవత్సరం అప్పటి నుంచి నేను సంగీతం నేర్చుకుంటున్నానండి. నా మొదటి గురువు మా నాయనమ్మ శ్రీమతి జొన్నలగడ్డ ఆనందవల్లి. ఆ తర్వాత సంగీత గురువుల దగ్గర నేర్చుకున్నాను. తర్వాత జానపద సంగీత బ్రహ్మ శ్రీ చలపతిరావు గారు, ఆయన దగ్గర ఈ సాంప్రదాయ జానపద సంగీతం ఒకటి, అలాగే ఈ భక్తి సంగీతం కూడా ఆయన దగ్గర నేర్చుకుని ఆల్బమ్స్ కూడా నావి మార్కెట్లో ఉన్నాయి ఆల్రెడీ. కనకధారాస్తవం 24 శ్లోకాలు, శంకరాచార్యుల వారివి 24 శ్లోకాలు 22 రాగాల్లో పాడి దాన్ని తాత్పర్యంతో చేశాను. అలాగే అన్నమాచార్య కీర్తనలో ఒక ఆల్బము, మరియు భజన ఒకటి, నమో నారాయణ భజన అని కొంచెం హిందుస్థానీ టచ్లో అదొకటి. తర్వాత సాంప్రదాయ సంగీతాలు కూడా సాంప్రదాయ జానపదాలను ఒకటి, అలాగే డివైన్ శ్లోకాస్ అని చిన్నపిల్లలకి శ్లోకాస్ అనేది ఇవి నేర్పిస్తూ ఇవి రకరకాలైన ఆల్బమ్స్ నేను మార్కెట్లో రిలీజ్ చేశాను. ఆన్లైన్లో మీరు పద్మజ విశ్వాస్ అని టైప్ చేస్తే, మీరు నాది గూగుల్ సెర్చ్లో చేస్తే నా ఆల్బమ్స్ అన్నీ కూడా ఆన్లైన్ వినొచ్చు. నాకు స్ఫూర్తి మా నాయనమ్మే శ్రీమతి ఆనందవల్లి గారు. ఆవిడ స్ఫూర్తితోనే నేను ఇంత మటుకు వచ్చాను. ఆ తర్వాత మా గురువు గారు శ్రీ చలపతిరావు గారి స్ఫూర్తి, ఆయన ఇచ్చిన ఎంకరేజ్మెంట్ తోటి నేను ఇక్కడ దాకా వచ్చానండి. ఆయనకి సభాముఖంగా మీడియా తరఫున కూడా నా గురువులకి కానివ్వండి, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, మీడియా వాళ్ళకి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా భగవంతుడు నాకు ఇంత మటుకు నాకు ఈ ప్రస్థానాన్ని ఇంత మటుకు కంటిన్యూ చేస్తున్నారంటే ఇప్పటికీ కంటిన్యూ చేస్తాను. నా చివరి వరకు కూడా ఈ ప్రస్థానాన్ని నేను కొనసాగిస్తాను. భగవంతుడు నాకు ఈ ప్రసాదం ఇచ్చినందుకు చాలా సంతోషం, కృతజ్ఞతలు కూడా.